Vedantam పరిచయం, పరిభాష, వైరాగ్యం. సాధన చతుష్టయ సంపత్తిలో రెండో అంశం వైరాగ్యం. ఇది రెండో అర్హత కింద వస్తుంది. వైరాగ్యం అంటే కోరిక లేకపోవడం. కోరిక అంటే భద్రత కోసం, రక్షణ కోసం ప్రపంచాన్ని పట్టుకు ప్రాకులాడడం. సైకలాజికల్గా ప్రపంచం మీద ఆధారపడడం కూడా కోరికే. ప్రపంచాన్ని సరదాల కోసం వాడడం కోసం కాదు. ప్రపంచాన్ని సరదాల కోసం వాడడం కోరిక కాదు. విద్య కోసం వాడడం కోరిక కాదు. కానీ భద్రత కోసం, రక్షణ కోసం ఆధారపడడం అది కూడా సైకలాజికల్గా కోరిక అవుతుంది. భద్రత, రక్షణ కోసం ప్రపంచం మీద ఆధారపడలేమని అర్థం చేసుకున్నాక నెమ్మదిగా దాని నుంచి బంధాలు దాని నుంచి బంధాలు తెంచుకోవడమే వైరాగ్యం. దీని అర్థం ప్రపంచం నుంచి పారిపోమని కాదు, దాన్ని తిప్పికొట్టమని కాదు. కానీ మనకు భద్రత కావలసినప్పుడు ఛానల్ మార్చుకోవాలని అర్థం. మన దగ్గర రెండు ఛానల్స్ ఉంటాయి, ప్రపంచం ఛానల్, భగవంతుని ఛానల్. మనకు సరదాలు, విద్య కావాలంటే ప్రపంచం ఛానల్ కావాలి. భద్రత, రక్షణ కావాలంటే భగవంతుని ఛానల్ కావాలి. ఈ విధంగా వ్యవహారంలోనే ఉంటూ అవసరం వచ్చినప్పుడల్లా ఆ భగవంతుని ఛానల్ వైపు మళ్ళడమే ఆ భగవంతుని ఛానల్ వైపు మళ్ళడమే వైరాగ్యం అంటే.